గన్నవరం నియోజకవర్గంలో మహానాడు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారికి, అలాగే ఆర్టీసీ చైర్మన్ మా జిల్లా పార్టీ అధ్యక్షులు పెద్దలు కొనకళ్ళ నారాయణ గారికి, నియోజకవర్గ పరిశీలకులు హరిబాబు గారికి, మిత్రుడు హరిబాబు గారికి, అలాగే నా సహచర పార్టీ నాయకులందరికీ, ఈ ఏర్పాట్లు చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలకి ధన్యవాదాలు తెలియజేస్తూ, నలభై మూడు సంవత్సరాల క్రితం ఎన్టీ రామారావు గారు ప్రారంభించిన పార్టీ ఇవాళ కూడా ఆ రోజున పెట్టిన పథకాలు ఇవాళ కూడా తీసే సాహసం ఏ ప్రజాప్రభుత్వం మధ్యలో కాంగ్రెస్ ప్రభుత్వం కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చినా కిలో బియ్యం పథకాన్ని తీసే సాహసం కూడా చేయని పరిస్థితి. అలాగే ఆ రోజున ఉన్న పరిస్థితుల్లో ఎన్టీ రామారావు చేసిన రిఫార్మ్స్ కానీ, సినిమా నటుడుగా ఎన్టీ రామారావు రిటైర్ అయిపోయింటే మిగతా సినిమాలాగా మన దేశం సినిమాతో మొదలెట్టి నా దేశంతో మానేసి రాజకీయ పార్టీ తెలుగుదేశం పార్టీని అరవై సంవత్సరాల వయసులో స్థాపించకుండా ఉండుంటే ఎన్టీ రామారావు గారు ప్రజల హృదయాల్లో చిరస్మరణీయుడిగా, ఎన్టీ రామారావు గారు ఇంకా బతికుంటా కారణం ప్రజల హృదయాలు బతికుంటా కారణం ఆస్తిలో సమాన హక్కు ఇవ్వడం కానీ, కిలో బియ్యం రెండు రూపాయలకి పేదాడికి పట్టు అన్నం పెడతాం కానీ, ఇలాంటి ఎన్నో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చి ఈ రాజకీయ పార్టీ స్థాపితం వల్లే ఎన్టీఆర్ ఇంకా ప్రజల్లో బతుకున్నాడని మేము బలంగా నమ్ముతాం. అలాగే ఎన్టీ రామారావు గారి అవార్డుని గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆపేసినప్పుడు నేను రెండు వేల ఏడు మహానాడుకు వచ్చి నేను డొనేషన్ ఇవ్వడం జరిగింది. రాబోయే కాలంలో తెలుగుదేశం ప్రభుత్వం ఎన్టీఆర్ అవార్డుని పునఃప్రారంభిస్తే బాగుంటుందని భావిస్తూ, ఈ రాష్ట్ర రాజధాని అమరావతిని అంగుళం కూడా కదపలేకపోయాడు జగన్మోహన్ రెడ్డి. ఐదు సంవత్సరాల పాటు సర్వశక్తులు ఒకటి లాయర్లు పెట్టి చెయ్యని ప్రయత్నం లేదు. కానీ అమరావతి ప్రాశస్త్యం, అమరావతి గొప్పతనం వల్ల, గౌతమ బుద్ధుని నడయాడిన నేలవటం వల్ల, శైవక్షేత్రం అమరావతి ఉండటం వల్ల నేను మొట్టమొదటిసారి అమరావతిని అమరావతిలో కలపమని ఆ రోజున ఆంధ్రజ్యోతిలో యాడ్ ఇచ్చా. ఆ రోజు అమెరికాలో ఉన్న టైంలో అలాగే బందరు పోర్టు కట్టమని రెండు వేల ఏడులో యాడ్ ఇచ్చా. అదే అమరావతిని రాబోయే కాలంలో అమరావతిలో అమరావతిని కలపమని మొట్టమొదటిసారిగా శాసనసభ్యుడు అయినప్పుడు ఫస్ట్ స్పీచ్ అమరావతిలో అమరావతిని కలపండి సార్ అని అడిగారు. ఏమాత్రం అవకాశం అవకాశాలు అమరావతిని కలిపే అవకాశాలు కనపడుతున్నది చాలా ఆనందం. అమరావతికి దైవబలం తోడవుతుంది. అమరావతి కామా ఫుల్ స్టాప్ ఎట్లాంటివి ఏమి ఉండవు. ఎట్టి పరిస్థితుల్లో అమరావతి ఈ రాష్ట్ర రాజధాని. ఎవరో కల్లో కూడా సాహసం కూడా చేసే పరిస్థితి ఉండదు. యాభై వేల కోట్ల రూపాయలు అభివృద్ధి పనులు అయినాక అమరావతి సంపద సృష్టించే ప్రదేశంగా మారిపోతుంది. ధాన్యకటక విశ్వవిద్యాలయం విదేశీ విద్యార్థులకు విద్యనందించే ప్రాంతం ధరణికోట అనేది. ఆంధ్రవంశీయులకి, శాతవాహనులకి రాజధానిగా బాసిల్లి, ఇక్ష్వాకులు కూడా రాజధానిగా బాసిల్లిన నగరాన్ని రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు చిట్ట చివరి రాజుగా పరిపాలించిన నగరాన్ని ఇప్పుడు రాజధానిగా మారుద్దామని జగన్మోహన్ రెడ్డి ఈ రోజైనా సమాధానం చెప్పాలి. అమరావతిని మూడు ముక్కలా కడతాం, ఐదు రాజధానులు చేస్తాం, పది రాజధానులు చేస్తాం జగన్మోహన్ రెడ్డి ఇప్పుడన్నా ఈ పనులు చేస్తానని స్వాగతిస్తూ అమరావతి రాజధాని అని చెప్తాడా? లేదు మళ్ళీ అతనికి నాకు అధికారం ఇవ్వండి, నేను మళ్ళీ మూడు రాజధానులు పది రాజధానులు పెడతానని చెప్పే సాహసం చేస్తాడని మీడియా సోదరులు మిమ్మల్ని అడగాల్సింది కోరుతున్నా. ఆయన ప్రజలకు అందుబాటులోకి బయటికి వరదలు వచ్చినప్పుడు కూడా ఒకసారి వచ్చి కనపడాలి.
అలాగే అసెంబ్లీకి రాని పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో రాష్ట్రానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవసరం ఉందా అంటే ప్రజల అవసరాలే పరమావధిగా పనిచేయాలి, మేము సింగిల్ గా పోటీ చేస్తామని చెప్పారు. తెలుగుదేశం పార్టీ ఎనభై మూడు ఎన్టీ రామారావు పెట్టినప్పుడు మేనకా గాంధీ గారితో పొత్తు పెట్టుకుని ఒక్క రెండు వేల పంతొమ్మిదిలో తప్ప ప్రతి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ పొత్తుకొని ఎన్నికలు వెళ్ళింది. ప్రజా ప్రయోజనాల దృష్ట్యా పొత్తు పెట్టుకుంటూ తెలుగుదేశం పార్టీ మతం అభిమతం. కానీ జగన్మోహన్ రెడ్డి నేను సింగిల్ గా వస్తా, సింగిల్ వస్తుంది, నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు why not one seventy five అని జగన్మోహన్ రెడ్డి లాస్ట్ కి సిద్ధం అనే స్థాయికి పడిపోయి వాడు పదకొండు సీట్లు పరిమితం అయినా కూడా ప్రజా సమస్యలు పోతే ప్రజలు మీకు కోరి కడతారు. ఇప్పటికైనా ప్రజా సమస్యల కోసం పనిచేయమని జగన్మోహన్ రెడ్డి గారు హితవు పలుకుతూ ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం చంద్రబాబు గారి నాయకత్వాన్ని, అలాగే ఇరవై లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తారన్న లోకేష్ గారి నాయకత్వాన్ని బలపరచాల్సిందిగా ఈ ఈ మొన్న ఎన్నికల్లో చంద్రబాబు గారు అక్రమ అరెస్ట్ కానీ, పవన్ కళ్యాణ్ గారు చేయూతనివ్వడం కానీ, బీజేపీ మద్దతుతో కానీ, వీటన్నిటికీ తోడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు దేశ విదేశాల్లో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ వచ్చి ఓటేసి, బహుశా నేను అనుకుంటున్న ఇంకో ఎన్నికలు ఎప్పుడు అంతమంది విదేశాల నుంచి రెండు మూడు లక్షల కొనుక్కుని వచ్చి తెలుగుదేశం కార్యకర్తలు ఓటేస్తారని నేను భావించుకోవాలి. అంత కసితో ఓటేసి ఈ రాష్ట్రానికి నూట రెండు ఇచ్చి చంద్రబాబు నాయుడు గారికి అధికారం కట్టబెట్టి, చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెట్టారని నమ్మకంతో పెట్టారు. ఆయన అదే పనిలో రాష్ట్రాన్ని అక్షరక్రమంలో ముందున్న రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెట్టే పరిస్థితి. రోడ్లు గుంటలు పూడ్చే దిక్కుమాలిన కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి మా ప్రభుత్వానికి అప్పచెప్పలేదు. ఏ ప్రభుత్వం అయినా రోడ్లు వేస్తుంది తప్ప ఫస్ట్ మొట్టమొదటిసారిగా స్వాతంత్రం వచ్చినాక గుంటలు పూడ్చే కార్యక్రమాన్ని మా ప్రభుత్వానికి అప్పచెప్పిన దరిద్ర పరిపాలన ఏమన్నా ప్రభుత్వం తక్కువ చేసిన అతి తక్కువ అభివృద్ధి చేసిన ప్రభుత్వం ఏదన్నా జగన్మోహన్ ప్రభుత్వం తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా ఏర్పాటు చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ధన్యవాదాలు తెలియజేస్తూ కొత్త కమిటీలు ఏర్పాటు చేసాం. రాబోయే స్థానిక సంస్థల్లో కొత్త కమిటీలు స్థానిక సంస్థల్లో గెలిపే లక్ష్యంగా పనిచేయాలని వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.